Welcome to Bible Bites. మరోసారి మీ ముందుకు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. చూస్తున్న ప్రేక్షకులకు, వీక్షకులకు నా శుభములు. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు ఛానల్లో, మీ అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నాను. నలుగురు మహిళలు క్రైస్తవ మిషనరీలు. ఎక్కడో వేరే దేశంలో పుట్టారు. భారతదేశానికి వచ్చి వైద్య రంగాన్ని షేక్ చేశారు. ఇక్కడ హాస్పిటల్స్ పెట్టారు. 4 హాస్పిటల్స్ వేరు వేరు ప్రాంతాల్లో, 4 రాష్ట్రాల్లో. అద్భుతం. వాళ్ళు హాస్పిటల్స్ పెట్టిన పరిస్థితులు ఎలా ఉన్నాయంటే, భారతదేశంలో మహిళలకు ట్రీట్ చేసేదానికి లేడీ డాక్టర్సే లేరు. ట్రీట్ చేయాలంటే అనేకమైన దురాచారాలు అడ్డమొస్తాయి. ప్రకృతి వైద్యమే వాడాలంటారు, మంత్రసానులే వాడాలంటారు, మా యొక్క మూలికా వైద్యమే వాడాలంటారు, ఇది మా ఆచారాలు, ఇవి మా కట్టుబాట్లు, మీరు రాకూడదు, మీరు మమ్మల్ని ముట్టుకోకూడదు అంటారు. పురుష డాక్టర్స్ మమ్మల్ని ట్రీట్ చేయకూడదు అంటారు. మా ఇంట్లో ఆడవాళ్ళు చనిపోయినా కూడా ఓకే, కానీ మేము వైద్యం తీసుకోమంటారు. అటువంటి పరిస్థితులు. ఇకపోతే శుభ్రత, అనాగరికం చూస్తే ప్లేగ్ వ్యాధి, కలరా వ్యాధి, మశూచి వ్యాధి, మలేరియా, ఇలా రోగాలు వచ్చి ఊర్లకు ఊర్లే చనిపోయే పరిస్థితులు. భారతదేశంలో మహిళలు ఒక డాక్టర్ కోసము ఎంతో ఆదృతగా ఎదురుచూసే రోజులు. ఇక్కడుండే మిషనరీలు వీళ్ళు లెటర్స్ రాసి ఫాలోఅప్ చేసి, మాకు మిషనరీలు పంపించండి, డాక్టర్స్ని పంపించండి, ఎంతో అవసరము అని ఇక్కడ లెటర్స్ పెట్టి పిలిపించారు. నలుగురు డాక్టర్స్ 4 4 రాష్ట్రాల్లో చేసిన సేవ గురించి నేను, వీరెవరంటే, ఆ మొదటి మహిళ క్లారా స్వైన్ ఇక్కడి నుంచి ఇక్కడ అవసరం ఉందని తెలపగానే వెంటనే తన డాక్టర్ జాబ్నంతా వదిలేసి ఇక్కడ సేవ చేసేదానికి వచ్చారు. 1874లో ఉత్తరప్రదేశ్లో క్లారా స్వైన్ హాస్పిటల్ స్టార్ట్ చేసి అప్పటి నుంచి దాదాపు 27 సంవత్సరంలో కొన్ని వేల మందికి సేవ చేశారు. రెండో వ్యక్తి ఎడిత్ మేరీ బ్రౌన్. ఇంగ్లాండ్లో పుట్టి ఉన్నత విద్య చదివి డాక్టర్గా చదివి అక్కడి నుంచి దేవుని పిలుపు అందుకొని సేవ చేయాలని, దేవుని ప్రేమ ఇక్కడి వారికి చూపించాలని పంజాబ్లోని లూధియానాకు వచ్చి అక్కడ హాస్పిటల్ స్టార్ట్ చేశారు 1894వ సంవత్సరం.
ఆమె కూడా కొన్ని వేల మందికి భారతీయులకు వైద్య విద్యను అందించి ఇక్కడే చనిపోయారు. పుట్టిన దేశాన్ని, ప్రజలను, బంధువులను, ఫ్రెండ్స్ను అందరినీ వదిలేసి భారతదేశానికి వచ్చి ఇక్కడే సేవ చేసి ఇక్కడే చనిపోయారు వీళ్ళందరూ. మూడో వ్యక్తి యానా సారా కుగ్లర్ గారు. అమెరికాలో పుట్టి అక్కడ డాక్టర్ కోర్స్ చదివి ఇక్కడ అవసరం ఉందని, ఇక్కడ పేదవాళ్ళు ఉన్నారని, అనాగరికంలో ఉన్నారని, లేడీ డాక్టర్స్ లేరని వచ్చి ఇక్కడ హాస్పిటల్ చేసి గుంటూరు ప్రాంతంలో హాస్పిటల్ పెట్టారు. కుగ్లర్ హాస్పిటల్ 1896 సంవత్సరం. 47 సంవత్సరంలో ఇక్కడే ఉండి సేవ చేశారు ఆమె. కొన్ని వేల మందికి వైద్య సేవను అందించారు. వీళ్ళందరూ కూడా హాస్పిటల్లో మాత్రమే లేరండి, అవుట్ రీచ్ కూడా వెళ్ళారు, విలేజెస్కి వెళ్ళారు, ఇంటింటికి వెళ్ళారు, అక్కడికి వెళ్ళి ట్రీట్మెంట్ ఇచ్చారు. అది వాళ్ళు చేసిన గొప్ప సేవ. నాలుగో వ్యక్తి ఈడా సోఫియా స్కడ్డర్. వీళ్ళ నాన్న, వాళ్ళ నాన్న కూడా దాదాపు 3 తరాల నుంచి భారతదేశంలో గొప్ప వైద్య సేవను అందిస్తున్నారు, మిషనరీ సేవ. చిన్నప్పుడే ఆమె నిర్ణయం తీసుకునింది, మహిళలు ట్రీట్మెంట్ లేక చనిపోతున్నారని వారిని ప్రత్యక్షంగా చూసి ఒక కమిట్మెంట్ తీసుకొని తిరిగి అమెరికాకు వెళ్ళి డాక్టర్ కోర్స్ చేసి వచ్చి 1903 అరౌండ్ ఆ ప్రాంతంలో తమిళనాడులోని వేలూరులో క్రిస్టియన్ మెడికల్ కాలేజ్ స్టార్ట్ చేశారు. Christian medical hospital 30 పడకలతో స్టార్ట్ చేసిన హాస్పిటల్ ఇప్పుడు రోజుకు 10,000 మందికి ట్రీట్మెంట్ ఇస్తున్న హాస్పిటల్ అది. Even Edith Mary Brown start చేసిన లూథియానా హాస్పిటల్ కూడా ప్రతిరోజు 1000 మందికి పైగా ట్రీట్మెంట్ ఇస్తూ ఉన్నారు ఇప్పటికీ కూడా. దాదాపు 150 సంవత్సరాల దాకా, 120 సంవత్సరాల దాకా ఒక్కొక్క హాస్పిటల్ చరిత్ర ఇది. భారతదేశాన్ని ప్రేమించి క్రీస్తు ప్రేమను పంచాలని వారికి ఉన్న అన్నీ వదులుకొని ఇక్కడికి వచ్చి సేవ చేసి ఇక్కడే చనిపోయిన మహానుభావులు, భారత వైద్య రంగానికి అద్భుతమైన సేవ చేసిన మహానుభావులు. నలుగురు మహిళలు క్రైస్తవ మిషనరీలు విదేశాల్లో పుట్టి వచ్చారు. ఒక క్లారా స్వెయిన్ గారు తప్ప మిగతా ముగ్గురు కూడా ఇక్కడే చనిపోయారండి. ఇదే గడ్డ మీద, ఇదే భారతదేశం మీద చనిపోయే వరకు వారి సేవను చేశారు.
ఈ నలుగురు క్రైస్తవ మిషనరీ డాక్టర్స్కు, వీరు కాకుండా ఇంకా అనేక మంది ఇక్కడికి వచ్చి సేవ చేసి వారి జీవితాలను, వారికి ఉండే నాలెడ్జ్ను, వారి రక్తాన్ని చెమటగా మార్చి అనేక ఒత్తిడులను కూడా ఎదుర్కొని అక్కడుండే అనాగరిక సమాజంతో ఫేస్ చేసి గొప్ప సేవ చేసిన మహానుభావులు అందరికీ కూడా.